Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఇప్పుడు దాకా మీరు చూడండి ఒక కొత్త బాంబుతో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఇదిగోండి చూసారా, బాంబు అంటే ఏంటి కవర్లో ఉందనుకున్నారా? బాంబు కవర్లోనే ఉంటుంది. దీనికి ఒక కాటన్ అలాంటివి ఏముండవు. బాంబు వచ్చేసరికి నాటు బాంబులు అంటారంట. చాలా ఇంట్రెస్టింగ్గా కనపడ్డాయి. ఇది వచ్చేసరికి ఎంత, రెండు వందల యాభై మూడు వందలు తీసుకుంది? రెండు వందల యాభై మూడు వందల యాభై పడతా?
మూడు వందల యాభై పట్టదురా బాబు అది.
ఆ మూడు వందల యాభై.
మూడు వందలు.
ఇంకోటి వచ్చేసరికి ఏడు వందలు అని చెప్పాడు. దీని మీద కొంచెం పెద్ద చూపిస్తా ఉండండి. యాక్చువల్గా వీడియో కోసం ఇదంతా ఇప్పుడు దాకా పేల్చలేదు, కొత్తగా కనిపించింది. మేము కూడా ఫస్ట్ టైం చేస్తున్నా. చూద్దాం కవర్లో వచ్చే బాంబులు ఏం బాంబులు అనుకున్నా నేనైతే. అబ్బో దుమ్ము దుమ్ము అంతా బాంబులు మందు చూడు ఎట్లా పడుతుందా. ఊరే ఇయ్యేం బాంబులు రా వామ్మో. ఇదేంది ఎంత ఉంది?
తాటాకుల బాంబు.
తాటాకులు బాంబులా?
అయ్యే అయ్యే
తాటాకులేని తాటాకులాగానే ఉండే.
తాటాకులు చుట్టినట్టుంది.
ఒత్తి ఆడ ఉంటుంది దీనికి, అన్నీ ఒకదానికి ఒకటి కనెక్ట్ అయ్యి ఉన్నాయి మిరగాయ బాంబులాగా.
తాటాకుల బాంబు.
వామ్మో ఏందిరా
ఒత్తి ఆడ ఉంటుంది. వారు నాయను, ఇలాంటి బాంబులు ఉంటాయా అసలు మార్కెట్లో?
నాటు బాంబులు అసలే మామూలుగా ఉండదు.
నాటు బాంబులు చూడు ఎంత ఉందో ఇది. ఈ బాంబులు అంటే అసలు నమ్మబుద్ధి కావట్లేదు నాకైతే. ఆయన అయితే చెప్పాడు బాగా ఫైర్ అయితే అని. దీని మీద పెద్దవి కూడా చూపించాడు, అవి ఏడు వందలు అంట. సర్లే ముందు ఇది ట్రై చేయని, తర్వాత దాని సంగతి చూద్దాం అని చెప్పి చిన్నవి తీసుకొచ్చా. చిన్న ఇవి మూడు వందల యాభై రూపాయలు. సరే గాయస్, ఇంకా లేట్ చేయకుండా అయితే ఫైర్ చేద్దాం. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, మన కష్టాన్ని కొంచెం గుర్తించండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ఫైర్ చేద్దాం, చాలా టెన్షన్గా ఉంది. ఇంకా పరిచయ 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 వచ్చేటు వచ్చేటు జాగ్రత్త.
వామ్మో ఒత్తిటే ఉందయ్యా,
కొద్దిగా వెనక్కి కొద్దిగా వెనక్కి, ఇంకొంచెం లాగు లాగు లాగు. ఏది వదులు, ఇదేగా ఒత్తి.
ఒత్తేదే.
ఓకే అట్లే, ఓకే రెడీయా?
Ready guys. ఒత్తిటే ఉందయ్యా,
కొద్దిగా వెనక్కి కొద్దిగా వెనక్కి, ఇంకొంచెం లాగు లాగు లాగు. ఏది వదులు, ఇదేగా ఒత్తి.
ఒత్తేదే.
ఓకే అట్లే, ఓకే రెడీయా?
Ready guys.
ఓరే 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 అబ్బో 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 అయ్యో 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 అమ్మో అయ్యో. అరే
ఏ ఏమన్నా ఉన్నాయో చూడరే. వామ్మో
అరే ఇంకోటి ఉంది, ఆగా నువ్వు. అసలు ఏమన్నా సౌండా, ఏమన్నా సౌండా, అది చెవులు దద్దరిల్లిపోయినాయి.
ఏమన్నా చూడు, అయితే మామూలు సౌండ్ రావట్లేదు అసలే.
వామ్మో
ఆ కర్ర ఏదిరా, కర్ర బాంబు ఏది?
చెవులు పగిలిపోయినాయి ఆవుతున్నాయి, మామూలు సౌండ్ కాదు, చెవులు దిమ్మెక్కినాయి, దుమ్మంటుంది. ఇంకా
ఫస్ట్ పెద్ద సౌండ్ వచ్చింది. వామ్మో వాయ్యో. ఫ్రెండ్స్ చూశారు కదా, చాలా పెద్ద సౌండ్ వచ్చింది, ఎన్న ముద్ద బాంబులకు మించిన సౌండ్ అనమాట. మీరైతే పొరపాటున కూడా ఇళ్ళ దగ్గర అయితే పేల్చొద్దు, ఊరు బయటికే రండి. సో.
ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో, ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన కష్టానికి అయితే లైక్ చేయండి, ఓకేనా. ఇంకొక పెద్ద బాంబుతో మళ్ళీ కలుద్దాం. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ అండ్ thank you.